Welcome to S R seven T V News. అన్నపురెడ్డిపల్లిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాల మరియు కళాశాలను తనిఖీ జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్. తరగతి గదులను, హాస్టల్ గదులను మరియు వంటశాలను తనిఖీ చేసి విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ అన్నపురెడ్డిపల్లిలోని సాంఘిక సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలను మరియు కళాశాలను ఆకస్మిక తనిఖీలు చేయడం జరిగింది. ముందుగా తరగతి గదులకు వెళ్లి అక్కడ ఉపాధ్యాయుల బోధనా విధానాన్ని పరిశీలించి విద్యార్థులను వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులందరితో సమావేశమయ్యారు. హాస్టల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులు కష్టపడి చదువుకొని తమ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ క్రమశిక్షణతో మెలుగుతూ ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విని ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి చేరేలా మెలగాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో S B inspector Nagaraju, Julurupadu C I Indrasenareddy, Annapureddypalli S I Chandrasekhar మరియు తదితరులు పాల్గొన్నారు.